మార్కు సువార్త నాలుగవ అధ్యాయం, మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనము నుండి నలభై ఒకటవ వచనం వరకు చదువుకుందాం.
ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదుమని
ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదుమని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి.
వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణులు వచ్చెను.
ఆయన వెంబడి మరికొన్ని దోణెలు వచ్చెను.
అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద
అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన యున్న దోణి మీద అలలు కొట్టినందున దోణె నిండిపోయెను.
అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగ తలగడ మీద తలవాల్చుకుని నిద్రించుచుండెను.
ఆయన దోణె అమరమున తలగడ మీద తలవాల్చుకుని నిద్రించుచుండెను.
వారు ఆయన లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, చింతలేదా అని ఆయనతో అనిరి.
వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింతలేదా అని ఆయనతో అనిరి.
అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా, గాలి అణగి మిక్కిలి నిమ్మళమాయెను.
అందుకైన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయెను.
అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు?
అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు?
మీరు ఇంకను నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను.
మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను.
వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి.
వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. చాలు. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద జీవించిన దినాల్లో ఆయన శిష్యులు ఆయనకి ప్రార్థన చేసినప్పుడు ఆయన ఏ విధంగా జవాబిచ్చాడో ఆ విషయాలను మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోదుమని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయన ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. యేసుక్రీస్తు ప్రభువారు దోణిలో ఉన్నారు. ఆ దోణిలో శిష్యులు కూడా ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు తలవాల్చుకుని అమరమున తలగడ మీద తలవాల్చుకుని నిద్రించుచుండెను. శిష్యుల్ని పరీక్షిస్తున్నాడు దేవుడు. శిష్యుల్ని పరీక్షిస్తున్నాడు. వాళ్ళకి ధైర్యాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. శిష్యుల యొక్క గమ్యస్థానాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు.
యేసయ్య కూడా ఆ దోణిలో ఉన్నారన్న విషయాన్ని శిష్యులు మర్చిపోయారు. శిష్యులు ఇంకా యేసయ్య దగ్గరకు వచ్చి అంటున్నారు, యేసు ప్రభువా, నీకు చింత లేదా? గాలి తుఫాను రేగి మన దోణి మీద కొడుతుంది, దోణిలో నీళ్లు చేరినవి, మనమందరము కూడా ఈ గాలి తుఫాను రేగి చనిపోతామని చెప్పి భయపడుతూ యేసుక్రీస్తు ప్రభువారిని వారు నిద్రిస్తుండగా లేపారు. యేసుక్రీస్తు ప్రభువారు పరీక్షించటానికి అక్కడ నిద్రించినట్లుగా మనము గమనించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తూ ఉన్నాడంటే, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని చెప్తూ ఉన్నాడు. ఈ సందర్భంలో శిష్యుల్ని ధైర్యపరచుట కొరకు, శిష్యుల్ని పరీక్షించుట కొరకు ఆయన నిద్రిస్తున్నట్లుగా మనము గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువారు అమరమున తలవాల్చుకుని నిద్రించుచుండగా అక్కడ పరీక్షిస్తున్నాడు శిష్యులను. శిష్యులు చాలా భయపడిపోయారు. తుఫాను రేగింది, నీళ్ళొచ్చి ఆ సముద్రంలో లోని నీళ్లు ఓడలో చేరినవి, ఆ పడవలో దోణిలో చేరినవి. వాళ్ళందరూ కూడా మునిగిపోతామేమో అని భయపడుతూ ఉన్నారు. ఈ లోకంలో మనమందరము కూడా ఓడ ప్రయాణంలో ఉన్నాం. మనమందరం కూడా ఈ లోకములో ఓడ ప్రయాణంలో ఉన్నాం. నీవు నేను, దేవుడు కలుగజేసిన సమస్త మానవులు ఓడ ప్రయాణంలో ఉన్నారు. ఎప్పుడైనా ఈ ఓడ గమ్యస్థానానికి చేరాలి. అది దేవుని చేతుల్లోనే ఉంది. అయితే ఇక్కడ శిష్యులు ఆ ఓడలో యేసుక్రీస్తున్నాడన్న విషయాన్ని వారు మరిచిపోయి భయపడిపోయారు. మన ఆత్మీయ జీవితం కూడా కొన్ని సందర్భాల్లో తుఫాను వలె భయం అనేది వస్తూ ఉంటుంది. మన ఆత్మీయ జీవితము ఆందోళన చెందుతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ఈ శ్రమలన్నీ నాకు వచ్చినందున నేను ఈ లోకంలో బ్రతకలేను అని అనిపించుకుంటూ చాలామంది అంటూ ఉంటారు.
కానీ మనల్ని పుట్టించిన దేవుడు మనల్ని గమ్యానికి చేరుస్తాడన్న విషయాన్ని మనము మర్చిపోతూ ఉంటాం. మర్చిపోయి దేవుణ్ణి అడుగుతాం, యేసయ్యా నీకు చింత లేదా? యేసుక్రీస్తుని మీరు ప్రశ్నిస్తున్నారు, నీకు చింత లేదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏమని అంటున్నాడంటే, గాలిని గద్దించి నిశ్శబ్దముగా ఉండమని సముద్రంతో చెప్పాడు. అప్పుడు గాలి నిమ్మళమైపోయింది, సముద్రం కూడా నిమ్మళమైపోయింది. శిష్యులు ఇది చూసి, ఈయన ఎవరో, ఈయనకు మాటకు ఈ గాలి సముద్రం కూడా మాట వింటున్నాయి అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోయారు. శిష్యులు యేసు ప్రభుతో తిరిగారు, యేసు ప్రభువు పెట్టిన ఆహారం తిన్నారు, ఆయన చుట్టూ వారు శిష్యుల్లాగా ఉంటూ కూడా యేసుక్రీస్తుని ఏమంటున్నారంటే, ఈయన ఎవరో, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయన మాట వినుచూ ఉన్నవి అని యేసుక్రీస్తును గురించి వారు ఒకరినొకరు చెప్పుకుంటున్నారు, ఆశ్చర్యపడుతూ ఉన్నారు. గాలి తుఫానులు అంటే శ్రమలు, గాలి తుఫానులు అంటే మనకి నిందలు, గాలి తుఫానులు అంటే మనకి వచ్చే కష్టాలు, గాలి తుఫానులు అంటే మన యొక్క జీవితంలో మనకు వచ్చేటటువంటి నష్టాలు, సమస్యలు, శోధనలు, నిందలు, అవమానములు, ఇవన్నీ గాలి తుఫానులు. గాలి తుఫాను మనకు వచ్చినప్పుడు అది దేవునికి తెలియకుండా రాదు. ఎవరికి తెలియకుండా రాదు? దేవునికి తెలియకుండా మన జీవితంలో ఏ గాలి తుఫాను రాదు. గాలి తుఫానులు అంటే దేనికి సాదృశ్యం అండి? శ్రమలకు సాదృశ్యం, నిందలకు సాదృశ్యం, అవమానములకు సాదృశ్యం. అలాంటి అవమానములను, నిందలను మరి దేవుడు మన నుంచి తీసివేయగలడు, మన నుంచి తొలగించగలడు. ఆయన గొప్ప కనికరము కలిగిన దేవుడు అన్న విషయాన్ని శిష్యులు అక్కడ గమనించాల. శిష్యులు ఆయన ప్రేమను, ఆయన యొక్క కనికరమును, ఆయన యొక్క కృపను అక్కడ గ్రహించక యేసు ప్రభు వారిని ప్రశ్నిస్తున్నారు. యేసు ప్రభువా, నీకు చింత లేదా అని అక్కడ ఒక ఆక్రందనతో, అక్కడ భయముతో, అక్కడ ఆందోళనతో యేసు ప్రభు వారిని ప్రశ్నిస్తున్నారు. యేసు ప్రభువా, నీకు చింత లేదా? చూడండి, మనము కూడా కొన్నిసార్లు మనకొచ్చిన కష్టాలను బట్టి, నష్టాలను బట్టి, వ్యాధులను బట్టి, సమస్యలను బట్టి, శోధనలను బట్టి మనము కూడా ప్రశ్నిస్తూ ఉంటాం దేవుణ్ణి. దేవా, నీకు చింత లేదా అని మనము ప్రశ్నిస్తూ ఉంటాం. దేవుడు అంటూ ఉన్నాడు, ముందు ఆ గాలిని గద్దించాడు, సముద్రాన్ని నిమ్మళపరిచాడు. ఆ శిష్యుల దగ్గరికి వచ్చి మీరెందుకు భయపడుచున్నారు? దేవుడు ఏమని అంటున్నాడండి? మీరెందుకు భయపడుచున్నారు? గాలిని చేసిన దేవుడు మన పక్కన ఉన్నాడు, సముద్రాన్ని చేసిన దేవుడు మన ప్రక్కన ఉన్నాడు, ఈ యొక్క భూమిని ఆకాశాన్ని కలుగజేసిన మహా గొప్ప దేవుడు మన దోణిలో ఉన్నాడు. మన దోణె ఎలా మునిగిపోద్ది అని వారు గ్రహించలా. మన దోణిలో ఉన్నది ఎవరయ్యా అంటే సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడే మన దోణిలో ఉన్నాడు అన్న విషయాన్ని వారు గ్రహించలేకపోతున్నారు. అలాగే మనము కూడా కొన్నిసార్లు మనతో మనలో ఉన్న దేవుణ్ణి గ్రహించలేం. దేవుని ఆలయం ఏదయ్యా అంటే నీ దేహమే దేవుని ఆలయం. ఆలయంలో దేవుడు నివసిస్తున్నాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు ఆయన. ప్రతి దినము దేవుడిచ్చిన వరమే. ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి సెకను దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి మనకు ఆయన ఇస్తున్నాడు. ఈ జీవిత కాలములో మనము ప్రతి దినాన్ని, ప్రతి గంటని, ప్రతి నిమిషాన్ని ప్రభువులో ఆనందించాలి. లోకంలో చూస్తే చాలా మంది పాపములో, పాపపు చేష్టల్లో ఆనందిస్తూ ఉంటారు. దుష్ట మనస్సు కలిగి దేవుడిచ్చిన ఆయుష్ని వ్యర్థం చేసుకుంటూ ఉంటారు. బాగా త్రాగి రోడ్ల మీద బొర్లాడుతూ ఉంటారు, పొర్లుతూ ఉంటారు. వారు దేవుడిచ్చిన మంచి జీవితాన్ని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. చాలామంది దోణె మునిగిపోతా ఉంది. చాలామంది దోణె నీళ్లతో నింప, సముద్రపు నీళ్లతో నింపబడుతుంది. మన దోణి మాత్రం నిమ్మళంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మన యొక్క దోణి ఎలా ఉండాలని దేవుడు కోరుతున్నాడు? నిమ్మళంగా, ఏ హాని, ఏ ఆపద, ఏ కష్టం, ఏ నష్టం రాకుండా మన దోణి సుఖవంతంగా ప్రయాణించాలని దేవుడు ముందుగానే ఆయన నియమించి ఉన్నాడు. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోదుమని వారితో చెప్పగా, ఆ విషయాన్ని మర్చిపోయారు శిష్యులు. అద్దరికి చేరుదాం అని యేసు ప్రభు వారే చెప్పారు. కానీ యేసు ప్రభు చెప్పిన మాట శిష్యులు మర్చిపోయారు. శిష్యులు యేసుక్రీస్తు చెప్పిన మాట మనము అద్దరికి పోదుం అని చెప్తే విశ్వాసం ఉంచలా. మధ్యలో ఈ గాలి రాగానే, మధ్యలో ఈ వర్షం రాగానే, ఈ తుఫాన్ను చూసి ఆ నీళ్లు ఓడలోకి వస్తుంటే భయపడిపోయారు. ప్రభు వారికి ముందుగానే చెప్పాడు, మనము అద్దరికి వెళుదాం, అద్దరికి ఆ దరికి చేరతాం అని ముందుగా చెప్పినా కానీ వారు మాత్రము ఆ విషయాన్ని మర్చిపోయి భయపడుతూ ఉన్నారు. ఈ రోజుల్లో మనము కూడా భయపడుతూ ఉంటాం. కొంతమంది అప్పులోళ్ళతో భయం, కొంతమంది వ్యాధి వ్యాధులతో భయం, కొంతమంది ఇరుగు పొరుగు వారితో భయం. ఇలాగా భయం భయం కలిగించే ఈ యొక్క లోకములో జీవిస్తూ ఉంటారు. ప్రతి భయాన్ని కూడా మన నుంచి దూరం చేయాలని దేవుడు మన దోణిలో అడుగు పెట్టాడు. మన దోణిలో ఎవరు అడుగు పెట్టారండి? యేసుక్రీస్తు ప్రభువారు అడుగు పెట్టారు. మన దోణి చక్కగా సుఖవంతంగా ప్రయాణిస్తుంది. గాలి నిమ్మళమైపోయింది, అదేవిధంగా సముద్రము నిమ్మళమైపోయింది. కనుక మనము కూడా యేసుక్రీస్తు ప్రభు వారు మన ఓడలో ఉంటే మనము ఎలా ఉండాలంటే భయపడే వారంగా కాదు, ధైర్యవంతులముగా ఉండాలి. ఎందుకంటే గాలిని సముద్రాన్ని కలుగు చేసిన దేవుడే నాతో ఉన్నాడన్న విషయాన్ని మనము ఎన్నటికి కూడా మర్చిపోకూడదు. మనము ఎన్నటికి కూడా మర్చిపోనే మర్చిపోకూడదు అని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఈ రాత్రి మన జీవితాన్ని ఒక్కసారి ప్రభు పాదాల వద్ద పెట్టుకొని పరిశీలన చేసుకుందాం. ప్రభువా, ఈ చిన్న ప్రార్థన ఆలకించయ్యా ఈ రాత్రి. ప్రభువా, ఈ యొక్క చిన్న ప్రార్థన, ఈ దీనుడి ప్రార్థన నీవు ఆలకించయ్యా. నా ఓడలో, నా దోణిలో నీవున్న నీవున్నావన్న విషయాన్ని నేను మర్చిపోయానయ్యా. దయచేసి నన్ను క్షమించు తండ్రి. దయచేసి నీ దాసును నాకు అయిన నన్ను ధైర్యపరచయ్యా అని చెప్పి ఆ దేవాది దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఈరోజు దేవుని సన్నిధానములో మనము మన యొక్క ఆత్మీయ ఎదుగుదల విషయంలో సాతాను ఏ రకంగా మనల్ని పాడు చేయాలని చూస్తున్నాడో వాడి యొక్క కుయుక్తిలో మనము పడిపోకుండా కాపాడమని దేవుణ్ణి ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలను మన ఆత్మీయ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.